ఇది మా తోట అండి, ఇంటి ఎదురుగానే ఉంటుందన్నమాట. అయితే రోజులాగానే నీళ్లు పెట్టడానికి వెళ్తే ఇక్కడ చూడండి ఏం కనిపిస్తుందో, కోడి పొదుగుతూ కనిపిస్తుంది. వీటి కోసం ఒక పెద్ద షెడ్డే ఉంది, అయినా సరే కోడి ఇక్కడ పొదుగుతుందన్నమాట. ఇంకా ఏంటా అంటే కింద ఏం గుడ్లు ఉన్నాయా అని చెప్పి మా బాబు కోడిని తీశాడు. తీస్తే చూస్తే బోల్డన్ని గుడ్లు కనిపిస్తున్నాయి. చూడండి ఎన్ని గుడ్లు కనిపిస్తున్నాయో. అసలు అది ఇదే పెట్టిందా లేకపోతే ఇంకేమైనా కోడి పెట్టిందా చూద్దామని గుడ్లన్నీ బయటికి తీసామన్నమాట. అయితే అక్కడ పెట్టిన వాటిల్లో ఎక్కువ శాతం గిన్నె కోడి గుడ్లు ఉన్నాయి. అంటే మీరు చూసుంటారు కదా, చిన్నగా నల్లగా ఉంటాయి, తెల్ల మచ్చలు కనిపిస్తూ ఉంటాయి, పాములు రాకుండా పెట్టుకుంటూ ఉంటారు ఎక్కువ గిన్నె కోళ్ళని. సో మా దగ్గర అవి 5 కోళ్ళు ఉన్నాయన్నమాట. చాలామంది పాములు వచ్చినప్పుడు చెప్పారు గిన్నె కోళ్ళు పెంచుకోండి అని. మా దగ్గర ఫస్ట్ నుంచి కూడా ఉన్నాయి. అయితే ఆ గిన్నె కోడి వచ్చి ఇక్కడ గుడ్లు పెడుతుంది. మామూలుగా అవి పొదల్లో వాటిల్లో పెడతాయి అన్నమాట గిన్నె కోళ్ళు. వాటి చూడటానికి ఇదిగో ఈ షేప్లో ఉంటాయి అన్నమాట, త్రిభుజాకారంగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే దీని ఒక్కదాని గుడ్లే లేవు, గిన్నె కోడి గుడ్లు ఒక్కటే లేవు. కోడి కూడా ఇక్కడ పెడుతుంది అనమాట. గిన్నె కోడి మదుగు చేసుకొని పెట్టింది అనుకుంటా. పెడితే ఆ కోడి కూడా పోయి ఆ గుడ్లన్నీ చూసి ఆ గుడ్లలోనే దాని గుడ్లు కూడా పెట్టింది. చూడండి, మనకి ఎడం పక్క కనిపిస్తున్నాయని కోడి గుడ్లు, కుడి పక్క కనిపిస్తున్నాయని ఏమో గిన్నె కోడి గుడ్లు అనమాట. చిన్న చిన్నగా ఉంటాయి. సరే ఇంకా ఎన్ని రోజుల నుంచి పొదుగుతుందో ఏంటో అని చూస్తే దాదాపు 30 గుడ్లు పైనే ఉన్నాయి. ఒకటి రెండు గుడ్లు పగిలిపోయి ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లోకి తీసుకొచ్చి, అంటే షెడ్లో తీసుకొచ్చేసి పొదగేసేసాను వాటిని కూడా. చూద్దాం అంటే అది ఎన్ని రోజులు పొదుగుతుంది అనేది అయితే నాకు తెలియదు, కానీ లైట్ వేసి చూస్తే గుడ్డుకి ఇంకా ఫార్మేషన్ అయితే జరగలేదు, స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నమాట. ఓన్లీ గిన్నె కోడి గుడ్లు మాత్రమే దానికి వేసాను. కోడి గుడ్లేమో వేరే కోడి పొదుగుతుంటే దానికి వేసేసాను అనమాట. ఇవి గిన్నె కోడి గుడ్లు, ఇలా ఉంటుంది అనమాట షేపు. కొంచెం చిన్న చిన్న నల్ల డాట్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి.